హాయ్, ఈరోజు మనం ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలో చూద్దాం. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా శారీలో వచ్చిన క్లాత్ ఎంబ్రాయిడింగ్ క్లాత్ కింద పైన కింద పెట్టాలి, పైన లైనింగ్ పీస్ పెట్టాలి. నేను కటింగ్ వీడియోలో చూపించాను కదా మార్కింగ్ ఎలా చేసుకోవాలో. ఒకసారి కటింగ్ వీడియో చూడకపోతే కటింగ్ వీడియో కూడా చూసేసేయండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్ వేసేసుకుని చుట్టూరు ఒక స్టిచ్ వేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత మధ్యలో ఒక కట్ కట్ చేసి తర్వాత అటు ఇటు మొత్తం చుట్టూరు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూరు కట్ చేసి చిన్న చిన్న కట్స్ చుట్టూరు ఇచ్చుకుంటూ వచ్చేయాలి. చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవడం వల్ల మనకి నీట్గా ఫినిషింగ్ రెడీ అవుతుంది. తరువాత లైనింగ్ క్లాత్ కిందకి మడత పెట్టి ఇప్పుడు పై వైపున ఎంబ్రాయిడింగ్ చివరన నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక కుట్టు కుట్టేసుకోవాలి. లోపలికి లైనింగ్ క్లాత్ లోపలికి మడుచుకుంటూ నీట్గా ఫినిషింగ్ చేసుకోవాలి. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే సింగిల్ పాదమైనా పెట్టుకోవచ్చు, ఇంకా నీట్ ఫినిషింగ్ అయితే రెడీ అవుతుంది. మొత్తం చుట్టూరు కుట్టు కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసి తర్వాత ఇప్పుడు రాంగ్ సైడ్ మళ్ళీ తిప్పుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూరు ఒక కుట్టు కుట్టేసుకుంటూ వచ్చేయాలి.
చూసారు కదా, చుట్టూరు ఒక కుట్టు కుట్టేసుకున్న తర్వాత లో బయట వైపు హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే వేస్ట్ క్లాత్ అంతా కటింగ్ చేసుకున్న తర్వాత కింద నాకు లైనింగ్ పీస్ మిగిలింది, అంటే శారీలో వచ్చిన పీస్ మిగిలింది కాబట్టి వీడియోలో చూపించాను కదా కటింగ్ వీడియోలో ఎక్స్ట్రా ఎలా క్లాత్ వదులుకున్నానో ఒకసారి అది కూడా చూడండి కటింగ్ వీడియో. ఒక పాది మించి ఒక కుట్టు వేసేసుకున్న తర్వాత డబుల్ ఫోల్డ్ చేసుకుని లైనింగ్ పై వైపు దాకా వచ్చేలాగా డబుల్ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ కింద వైపున మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ తిప్పి ఒక స్టిచ్ కింద వైపున వేసుకోవాలి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇది న్యూగా పెట్టిన ఛానల్, మీరు సపోర్ట్ చేస్తేనే ఇంకా మోర్ వీడియోస్ నేను అప్లోడ్ చేయడానికి బాగుంటుంది. ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఒక ఫోల్డ్ చేసుకుని రాంగ్ సైడ్ ఫోల్డ్ చేసుకుని తర్వాత ఒక టూ ఇంచెస్ క్రాస్గా ఒక కుట్టు కుట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బ్యాక్ సైడ్ ఉంటాయి కదా టూ డాట్స్, ఆ టూ డాట్స్ కూడా కుట్టుకోవాలి. And left side and right side two inches క్రాస్గా లాక్కోవాలన్నమాట నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కుట్టుకుందాం. ఫ్రంట్ పార్ట్ ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఎదురు ఎదురుగా పెట్టుకుని తర్వాత లైనింగ్ శారీలో వచ్చిన క్లాత్ పై వైపున ఎదురెదురుగా పెట్టుకుని ఒక ఒక పీస్ తీసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూరు కుట్టు కుట్టేసుకోవాలి.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కూడా మెసేజ్ చేయొచ్చు, నేను రిప్లై ఇస్తాను. ఏమైనా మీ నా మెయిల్ ఐడి కూడా యూట్యూబ్ ప్రొఫైల్లో పెట్టాను, నా మెయిల్ ఐడి కూడా మీరు మెసేజ్ చేయొచ్చు డౌట్స్ ఉంటే. ఇప్పుడు చుట్టూరు ఒక కుట్టు కుట్టిన తర్వాత మొత్తం నీట్ ఫినిషింగ్ కటింగ్ చేసేసుకోవాలి. వేస్ట్ క్లాత్ అంతా నీట్ ఫినిషింగ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనం చెస్ట్ మార్కింగ్ చేసుకుందాం. చెస్ట్ మార్కింగ్ కోసం ముందు నెక్ వైపు రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగు, మూడింపావు దగ్గర ఒక మార్కింగు, రెండున్నర దగ్గర ఒక మార్కింగ్ వేసుకుని మనం ఒకటిన్నర ఇంచుల గ్యాప్లో మనం చంక దగ్గర ఒక మార్క్ వేసుకోవాలి. ఉక్సులు పట్టి కాజాల పట్టి షేప్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోవాలి. చూసారు కదా, కింద వైపు టూ డాట్స్ పెట్టుకున్న దగ్గర నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక కుట్టు కుట్టేసుకోవాలి. తర్వాత చంక దగ్గర ఒక కుట్టు కుట్టుకోవాలి. ఒకవేళ ఈ మార్కింగ్ మీకు అర్థం కాకపోతే నా వి నా ప్రొఫైల్ విజిట్ చేయండి. నేను ఒక వీడియో పోస్ట్ చేశాను, ఎట్లా మార్కింగ్ చేసుకోవాలో ఏమిటో నేను వీడియోలో చాలా క్లియర్గా చెప్పాను. ఆ మార్కింగ్ ఫాలో అవుతూ ఇప్పుడు మార్కింగ్ చేసేసుకోండి. ఒకటైతే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రెండోది కూడా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. ఎంబ్రాయిడింగ్ కాబట్టి మనము నార్మల్ పాదం మీదైనా కుట్టుకోవచ్చు. అదే మగ్గం వర్క్ అయితే సింగిల్ పాదమే కుట్టుకోవాలి, లేకపోతే సూదులు ఇరిగిపోయే అవకాశం ఉంటుంది. లేకపోతే మనం కుట్టిన కుట్టు కంటే ఒక ఒక హాఫ్ ఇంచు గ్యాప్లో పడుతుందన్నమాట. అందుకనే మగ్గం వర్క్ బ్లౌజులు సింగిల్ పాదం మీద కుట్టాలి. ఎంబ్రాయిడింగ్ అయితే నార్మల్ పాదమైనా కుట్టేయవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు వేస్ట్ క్లాత్నంతా కటింగ్ చేసేయాలి. వేస్ట్ క్లాత్ అంతా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేసేసుకోవాలి.
చూసారు కదా, ఇప్పుడు మనం ఇందాక కూడా మార్కింగ్ చేసినట్లే రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్, మూడింపావు దగ్గర ఒక మార్కింగ్, మధ్యలో రెండున్నర దగ్గర ఒక మార్కింగ్ అండ్ ఒక ఒకటిన్నర ఇంచు గ్యాప్లో చంక దగ్గర ఒక మార్కింగ్, ఉక్సులు పట్టి కాజాల పట్టి షేపుల దగ్గర ఒక మార్కింగు. ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఒక కుట్టు కుట్టేసుకోవాలి. ఇప్పుడు రెండు కూడా షేపులు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్లు ఎలా కటింగ్ చేసుకోవాలో ఎలా కుట్టుకోవాలో చూద్దాం. ఇప్పుడు లైనింగ్ పీస్ని టూ పీసెస్ కింద కట్ చేసి మధ్యలో ఫిట్నెస్ కోసం ఒకటి క్లాత్ పెట్టుకుని ఇప్పుడు శారీలో వచ్చిన క్లాత్ని పై వైపున పెట్టి మనం మూడు కూడా స్టిచ్ చేసేసుకోవాలి. తర్వాత ఓపెన్ చేసి కింద భాగంన ఒక స్టిచ్ వేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూరు ఒక కుట్టు వేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూరు కుట్టేసుకోవాలి. ఇప్పుడు మొత్తం హెచ్చు తగ్గులంతా నీట్ ఫినిషింగ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఒకటైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు రెండోది కూడా సేమ్ అట్లానే రెడీ చేసుకోవాలి. మధ్యలో ఫిట్నెస్ కోసం ఒక ఒకటి పెట్టి ఒక క్లాత్ పెట్టి ఫోల్డ్ చేసి ఇప్పుడు శారీలో వచ్చిన క్లాత్ని పెట్టుకోవాలి. ఇప్పుడు కింద వైపున ఒక కుట్టు కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఓపెన్ చేసి మళ్ళీ ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కింద భాగంన ఒక కుట్టు కుట్టుకోవాలి.
చుట్టూరు కుట్టిన తర్వాత హెచ్చు తగ్గులన్నీ నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. చూసారు కదా, రెండు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు ఎదురెదురుగా పెట్టుకుని రెండు కూడా సమానంగా ఉన్నాయో లేదో చూసుకుని రెండు సమానంగా కటింగ్ చేసేసుకోవాలి. చూసారు కదా, రెండు సమానంగా ఉన్నాయి కదా. ఇప్పుడు మనం ముందుగా కుట్టుకున్న డాట్స్ని డాట్ డాట్స్ని ఏం చేయాలి అంటే, ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్కి పై వైపునేమో మనం కుట్టుకున్న పీస్ని పై వైపు పెట్టి క్రాస్ బెల్ట్ కింద వైపు పెట్టి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టేసుకోవాలి. హెచ్చు దగ్గర ఏమైనా ఉంటే కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒకటైతే అతికించేసాం. ఇప్పుడు రెండు రెండోది కూడా అతికించేద్దాం. చూసారు కదా, రెండు కూడా క్రాస్ బెల్ట్లు సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. నాకైతే సరిపోయినాయి. ఇప్పుడు మనం గోటిని వేసుకుందాం. ముందు ఉక్సులు పట్టి కాజాబట్టి వేసేసుకుందాం. కింద వైపున శారీ చిన్న క్లాత్ పెట్టుకుని లైనింగ్ వైపు ఏమో పైన పెట్టి నేను రాంగ్ సైడ్ వైపు తిప్పుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకోవాలి. తర్వాత ఓపెన్ చేసి ఉక్సుల పట్టీకి ఒక హాఫ్ ఇంచు వదిలేసి ఒక ఒక మడత వేసుకుని ఉక్సుల పట్టీని రెడీ చేసుకోవాలి. డబుల్ కుట్టు వేసుకోవాలి. ఒక పాదం నుంచి డబుల్ కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉక్సుల పట్టీని రెడీ చేసుకుందాం. ఉక్సుల పట్టీ కూడా సేమ్, కాకపోతే ఉక్సుల పట్టీ లోపలికి మొత్తం మడిచేసుకోవాలి. లోపలికి మొత్తం మడిచేసుకుంటే అప్పుడు మనకి రెడీ అవుతుంది ఉక్సుల పట్టీ. చూసారు కదా, డబుల్ ఫోల్డింగ్ చేసుకుని ఉక్సులు పట్టీని రెడీ చేసేసుకుందాం. మళ్ళీ ఒక పాదం ఇంచు లోపలికి వేస్ట్ క్లాత్ అంతా లోపలికి తోసేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక కుట్టు కుట్టేసుకోవాలి. మనకి ఉక్సులు పట్టీ కూడా రెడీ అయిపోయినట్టే. రెండు సమానంగా ఉన్నాయో చూసుకుని హెచ్చు తగ్గులేమంటే కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం right side and left side పీస్కి గోటు వేసుకుందాం. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గోటు వేసేసుకుందాం. ఒక ఫోల్డ్ చేసుకొని ఆ ఫోల్డింగ్ని మనం బ్లౌజ్ పైన పెట్టి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సర్దుకుంటూ కుట్టుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలి. కట్స్ ఇచ్చుకోవడం వల్ల రౌండ్ బాగా తిరుగుతుందన్నమాట. ఇప్పుడు ఓపెన్ చేసి లోపలికి మడిచేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక కుట్టు కుట్టేసుకోవాలి. తర్వాత వెనక వైపు తిప్పి వేస్ట్ క్లాత్ ఎక్కువగా బయటకంటూ వచ్చింది కాబట్టి ఆ వేస్ట్ క్లాత్ని లోపలికంటూ కట్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా ఫినిషింగ్ చేసుకొని ఆ వేస్ట్ క్లాత్ని అంతా కట్ చేసుకున్న తర్వాత లోపల వైపు ఒక కుట్టు వేసేసుకోవాలి. ఒక పాదం ఇంచు కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఒకటి రెడీ అయిపోయింది. సేమ్ ఇంకొకటి కూడా అట్లనే రెడీ చేసుకోవాలి. ఒక ఫోల్డ్ వేసుకుని ఒక ఫోల్డ్ వేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకుని ఏది రాంగ్ సైడ్ ఏది రైట్ సైడ్ అని చూసుకుంటూ మనం కుట్టుకోవడం వల్ల మనం మళ్ళీ పదే ఇప్పుకొని కుట్టుకుని పదే పదే అట్లా కాకుండా ఒకసారి కరెక్ట్గా కుట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలి. కట్స్ ఇచ్చుకోవడం వల్ల మనకి చెప్పాను కదా నీట్గా ఫినిషింగ్ అవుతుంది, కరువు బాగా తిరుగుతుంది, అంటే రౌండ్ బాగా తిరుగుతుంది అన్నమాట.
చూసారు కదా, ఇప్పుడైతే మనకి కంప్లీట్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కూడా ఎట్లా కుట్టానో కూడా తెలిసిపోయింది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని right side and left side wrong side పెట్టుకున్న తర్వాత గూడు దగ్గర నుంచి అంటే నెక్ వైపు నుంచి మనం కుట్టుకోవాలి. నెక్ వైపు నుంచి కుట్టుకుంటే చంక భాగంలో ఏమైనా హెచ్చు తగ్గులున్నా కటింగ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఎప్పుడైనా సరే నెక్ వైపు నుంచి కటింగ్ చేసుకోవాలి. హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే అప్పుడు చంక దగ్గర కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఓపెన్ చేసి హెచ్చు తగ్గులు ఉన్నాయి కదా, ఆ కటింగ్ని చంక భాగంలో కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు మనం హ్యాండ్ని ఎట్లా రెడీ చేసుకుని బ్లౌజ్కి ఎట్లా అతికించాలో చూద్దాం. ఇప్పుడు టూ పీసెస్ కింద కటింగ్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక హ్యాండ్ పీస్ తీసుకుని ఆ హ్యాండ్ పీస్ని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకొని ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఎంబ్రాయిడింగ్ ఎక్కడ వరకు అయితే వచ్చిందో అక్కడి నుంచి నేను కుడుతున్నాను. ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ కాబట్టి ఆ వేస్ట్ క్లాత్ని కటింగ్ చేసేసాను. అప్పుడు ఓపెన్ చేసి మళ్ళీ ఒక కుట్టు వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం బ్లౌజ్కి అతికించాలి అంటే క్లాత్ సరిపోదు కాబట్టి వేస్ట్ క్లాత్ని మనం left side and right side ముక్కలు అతికించాలి, పీసెస్ని అతికించాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక కుట్టు కుట్టి పై వైపున ఒక కుట్టు కుట్టి ఓపెన్ చేసిన తర్వాత డబల్ స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి ఊడిపోకుండా ఉంటుంది. తర్వాత ఇప్పుడు కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ కూడా అలానే వేసుకోవాలి. సేమ్ నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే వేసుకోవాలి. ఇట్లా బ్లౌజులకి ఏమైనా క్లాత్ సరిపోకపోతే left side and right side వేసుకుంటేనే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఒక సైడ్ వేసి ఒక సైడ్ వేయకుండా ఉంటే అప్పుడు మనకి చంకల్లో పట్టేసే అవకాశం ఉంటుంది కాబట్టి టూ సైడ్స్ కూడా అతికించేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక లైనింగ్ పీస్ని బ్లౌజ్ పీస్కి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. వేస్ట్ క్లాత్ని కటింగ్ చేసేసుకోవాలి. వేస్ట్ క్లాత్ అంతా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ పీస్ తీసుకుని ఇప్పుడు బ్లౌజ్ పీస్ పైన మనం హ్యాండ్ పెట్టుకొని ఆ హ్యాండ్ని కింద వైపు ఒక కుట్టు, మళ్ళీ తిప్పి మళ్ళీ కింద వైపుకి ఒక కుట్టు వేసుకోవాలి. సర్దుకుంటూ కుట్టాలి. చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ తిప్పి మళ్ళీ హ్యాండ్ని సరి చేసుకుంటూ ఒక కుట్టు కుట్టేసుకోవాలి. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. డబుల్ స్టిచ్ వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఆ రెండింటిని హ్యాండ్స్ రెండింటిని మనం కలిపి కింద వైపు నుంచి మనం హ్యాండ్ని కలిపి కుట్టేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టేసుకున్న తర్వాత వేస్ట్ క్లాత్ని నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. తర్వాత మనం ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, మన ఆది బ్లౌజ్ని తీసుకుని మన ఆది బ్లౌజ్ ఎంతైతే ఉందో అంత మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ తగ్గట్టు మనం ఒక స్టిచ్ వేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత మనకి ఖర్చులు ఎన్ని కావాలి అంటే అన్ని కుట్లు వేసుకోవాలి, మన ఆప్షనల్ అది. నేనైతే ఫోర్ వేసాను. ఎగస్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే ఆ క్లాత్ని కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే మన హ్యాండ్ని కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్లౌజ్ని అయితే కుట్టడం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం రెండో హ్యాండ్ని కూడా అట్లానే రెడీ చేసేసుకోవాలి.